హాయ్ వ్యూవర్స్, నాకు ఒక ఆరు సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచే పేపర్ చదవడం అలవాటు. ఈ రాజకీయాల మీద పర్ల కూసింత అవగాహన ఉంది. వయసు పెరిగే కొద్దీ టెన్త్ క్లాస్ దాటిన తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత డిబేటు, ఎలక్యూషన్లో పార్టిసిపేట్ చేయడం, ఎస్సే రైటింగ్, దాన్ని పేపర్ రీడింగు, అసలు పాలిటిక్స్ ఏంటి, నేషనల్ ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ మొత్తం చూసుకుంటా ఉన్నాను.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
అటువంటి నాకు ఈ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ, వైసీపీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారాలు కానీ, వాళ్ళు మాటలు కానీ, వాళ్ళ ప్రచారంలో చెప్పే అబద్ధాలు ఇవన్నీ చూసిన తర్వాత ఇటువంటి ఒక రాజకీయ పార్టీ అనేది అసలు ఉంటుందా, దీన్ని అసలు జనాలు ఎలా నమ్ముతున్నారు ఏంటి అని చెప్పేసి విస్మయం కలుగుతాం. సీరియస్లీ నిన్న పింఛన్ల విషయంలో వాళ్ళు చేసినటువంటి శవరాజకీయం అంతా ఇంత కాదు. ఇక Pawan Kalyan పిఠాపురానికి సంబంధించి ఓడించాలని చెప్పేసి వాళ్ళు పెడుతున్నటువంటి ఎఫర్ట్స్ కానీ, అడ్డదిడ్డంగా వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలు కానీ జుగుప్స కలిగిస్తూ ఉంది. ముందు పింఛన్లకు సంబంధించి మాట్లాడతాం. నేను మనం అనుకున్నాం కదా, పింఛన్లని ఎవడరా ఆపింది అని చెప్పేసి అనుకున్నాం కదా. క్లియర్గా ఈరోజు మరల ఈ వైసీపీ చెందినటువంటి వాళ్ళే చూడండి, అసలు గతంలో చంద్రబాబు నాయుడు బిల్లులు పెంచకపోయినా, కరెంటు బిల్లులు కానీ ఆర్టీసీ ఛార్జీలు కానీ పెంచకపోయినా పెంచాడు, బాదుడే బాదుడు, రేపు మేము వచ్చాక తగ్గిస్తాను హడావుడి చేశారా? వచ్చిన తర్వాత పదే పదే బిల్స్ పెంచింది వీళ్ళేనంటే ఆ రోజు ఏదైతే నింద వేస్తారో చంద్రబాబు మీద, ఒరే బాబు ఇది నిందే, రేపు మేము వస్తే ఇది నిజం చేస్తాం అన్నట్టుగా చూపించుకున్నట్టు ఇప్పుడు వీళ్ళు ఈ పింఛన్లకు సంబంధించి ఆపింది చంద్రబాబు, ఆపింది చంద్రబాబు అని హడావుడి చేశారే. తీరా టీడీపీ వాళ్ళు ఎవడరా ఆపింది అని చెప్పేసి గట్టి ఇదేటప్పటికి ఎగైన్ దాన్ని అడిది ఇప్పుడు తిప్పి మరల వాళ్ళ మీదకే నెట్టేస్తున్నారు. ఆపింది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అన్నారు. తీరా ఇప్పుడేమంటున్నారు, టీడీపీ వాళ్ళకి తెలీదా మార్చి ముప్పై ఒకటితో ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ ఇద్దని వాళ్ళకి తెలీదా? ఏప్రిల్ ఒకటి ఎటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ జరగమని చెప్పేసి వాళ్ళకి తెలీదా? ఏప్రిల్ రెండున డబ్బులు విత్డ్రా చేసి ఏప్రిల్ మూడు నుంచి పింఛన్లు పంచుతారని నాకు తెలీదా? లాస్ట్ ఇయర్ కూడా ఇదే జరిగింది, ఏప్రిల్ మూడు నుంచి పింఛన్లు పంపిణీ, ఇప్పుడు కూడా ఇదే. వాళ్ళేంటి ఫస్ట్ నుంచి ఇవ్వడానికి కారణం వైసీపీ వాళ్ళే, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఉన్న డబ్బులేమో కాంట్రాక్టర్కి ఇచ్చేశారు, అది నేను హడావుడి చేస్తారేంటి అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు అంటున్నారు. అరే నిన్న మొన్న మొత్తం చేసింది ఏంటి వైసీపీ వాళ్ళు? టీడీపీ వాళ్ళు అడ్డుకున్నారు, చంద్రబాబు అడ్డుకున్నాడు, చంద్రబాబు వచ్చేసి ఈ పింఛన్లు తీసుకున్న వాళ్ళు పొట్టగొట్టాడు, వాళ్ళు ఉసురు తగిలింది అది అనేది. ఇప్పుడు ఏమంటున్నారు, ఫస్ట్ తారీఖు ఏమో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ జరగవు, రెండో తారీఖు వచ్చిన డబ్బు విత్డ్రా చేస్తాం, మూడో తారీఖున పంచుతాం, ఆల్రెడీ లాస్ట్ కూడా ఇదే కదా జరిగిందని. వీళ్ళు అసలు రాజకీయ నాయకుల, వాళ్ళ నాలుక అనేది అసలు ఇంకెందుకులే. సో ఇప్పుడు నిన్న సాయంత్రం మరల శవరాజకీయం, శవం కనిపిస్తుంది చాలు ఇక వైసీపీలకు ఆగదనమాట. దాన్ని ఏ రకంగా రాజకీయం చేయాలి, ఏ రకంగా వాడుకోవాలి.
ఒక ఆయన గుండెపోటుతో చనిపోతే దానిని ఈ పింఛన్లు ఇన్ టైంలో రాలేదని బాధపడిపోయి గుండె ఆగి చనిపోయాడు, దానివల్ల కారణం చంద్రబాబే చిచ్చి అంటూ దాన్ని వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ట్విట్టర్ పేజీలో పెట్టారు. ఇంకా ఆయన ఏప్రిల్ మూడవ తారీఖున పింఛన్లు ఇస్తారని చెప్పేసి సాక్షి పేపర్లో కూడా వచ్చిందని చెప్పేసి మొత్తం వైరల్ చేస్తున్నారు. బట్ లాస్ట్ ఇయర్ మూడో తారీఖే కాబట్టి అసలు ఫస్ట్ తారీఖు రెండో తారీఖు పింఛన్లు ఇస్తాను అసలు ఎవరు చెప్పారు ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి? ఆ పింఛన్ల మీద పెద్ద ఇష్యూ నడుస్తూ ఉంటే పింఛన్ తీసుకున్నాం కూడా పెద్ద ఆయన పాపం సచివాలయం దాకా వెళ్దామని చెప్పేసి బయలుదేరేట ఎండలో, ఈలోపు ఆ ఎండ దెబ్బకి ఇంకా ఆయన కూడా గుండె ఆగి పాపం ఆయన చనిపోయాడు. ఆయన ఏదైనా పని మీద వెళ్తూ ఉండుండొచ్చు, దాన్ని కూడా పింఛన్ కోసం వెళ్తూ ఈ రకం జరిగిందని చెప్పేసి అసలు పింఛన్లు ఇవ్వట్లేదు కదా సచివాలయంలో. మూడో తారీఖు నుంచి అంటే ఈ రోజు నుంచి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలలో మీరు వెళ్ళి మీ పింఛన్కి సంబంధించి మీ అర్హత పత్రం ఏదైతుందో అది చూపిస్తే వాళ్ళు పింఛన్ ఇస్తారు. క్లియర్గా ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది? ఎవరైతే దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, బయటికి వచ్చి ఆ సచివాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు, వారికి ఇంటికే వెళ్ళి ఇంటికే వెళ్ళి సచివాలయ సిబ్బంది ఇస్తారయ్యా పింఛన్ చెప్పేసి క్లియర్గా చెప్పారు వాళ్ళు కూడా. అసలు ఇందులో ఇంకా విష ప్రచారం చేయడానికి అసలు ఆస్కారం ఎక్కడుంది? ఇది వైసీపీలకు నిజస్వరూపం. ఇక ఇప్పుడు పిఠాపురానికి సంబంధించి టీడీపీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే ఎవరు పిఠాపురానికి సంబంధించి వర్మ Pawan Kalyan మీద భారీ కుట్ర జరుగుతుంది అన్నారు. ఆల్రెడీ Pawan Kalyan చెప్పున్నారా, అరే బాబు బ్లేడ్ బ్యాచ్ ఎవరెవరు వస్తున్నారా, ఏదోదో చేస్తున్నారా, మీరు షేక్ హ్యాండ్లు అని చెప్పేసి దగ్గర రావద్దు ప్లీజ్, ఎన్నికలు అయిపోయారు ఆగుదాం అని ఆయన అన్నారు. ఎందుకు ఆ బ్లేడ్కి ఏదన్నా పాయిజన్ అనేది పెట్టుకుని దాంతో జస్ట్ టచ్ అయినా చాలు, ఏ ఇంకా ప్రాణం ఎక్కడ ఉండిద్దండి? సో Pawan Kalyan భయపడుతున్నాడు ఇప్పుడు, ఎందుకంటే ఆయనకు తెలుసు ఈ వైసీపీలు దేనికైనా తెగబడతారా బాబు అని. ఇక వర్మ వచ్చేసి ఏమంటాడు, Pawan Kalyan భారీ కుట్ర జరుగుతుందని ఎందుకంటున్నాడు? ఈ పిఠాపురం బైపాస్లో ఓ బొలెరో వాహనంలో ఏకంగా ఈవీఎంలు దొరుకున్నాయి. ఈవీఎంలో డమ్మీ ఈవీఎంలే, మొత్తం కూడా ఎలక్ట్రానిక్ ఓటింగ్ ప్యాడ్స్ ఉంటాయి కదా మెషిన్ లాగా, లైక్ ఎగ్జాక్ట్గా అదే ఫార్మాట్. ఇది అక్కడ పెడుతూ ఇండైరెక్ట్గా వచ్చేసి కోట్ల రూపాయల డబ్బుని అటు ఇటు పిఠాపురం నియోజకవర్గంతో మూవ్ చేస్తున్నారు. Pawan Kalyan ఓడించడమే వైసీపీ యొక్క లక్ష్యం అన్నట్టుగా ఉంది. రాష్ట్రంలో ఎక్కడ ఎవరైనా పోటీ చేయొచ్చుగాక, ఎక్కడ ఎవరైనా గెలవచ్చుగాక, పిఠాపురంలో పవన్ కళ్యాణ్గా గెలవకూడదు అన్నది వైసీపీ వాళ్ళు కంకణం కట్టుకున్నారు. అందుకే మంత్రి దాడిశెట్టి రాజా నుంచి ఇదిగో M L A candidate president Kakinada M P ఎవరైతే ఉన్నారో వంగా గీతాకి వాళ్ళ అనుచరులకు డబ్బులు వస్తామని అధిక మొత్తంలో, దీనికి పోలీసులు కూడా సహకరిస్తున్నారు, వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఈవెన్ ఆ బొలెరో వాహనంలో ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ డమ్మీవి వాటితో పాటు ఇక టోపీలని, కండువాలని, ఇక వైసీపీ ప్రచార మెటీరియల్ ఏదైతే ఉంది ఎన్నికల ప్రచారం అదంతా కూడా దొరికినాయి. అసలు ఇంత దారుణంగా ఏంటి అసలు?
పేరుకేమో ఇక్కడ ఇవి దొరుకుతాయి, బట్ ఇండైరెక్ట్గా వచ్చి డబ్బులు మొత్తం వైరల్ అయిపోతూ ఉంటాయి. వైరల్ is nothing but మొత్తం కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన డబ్బు అక్కడికి వెళ్ళిపోతూ ఉంది. డబ్బులు ఇచ్చి జనాల్ని మభ్యపెట్టి ఏదో ఒక విధంగా వైసీపీ అభ్యర్థి వంగా గీతను గెలిపించుకోవాలి, Pawan Kalyan ఓడించాలి. ఈ వర్మ ఉండంగా అది జరగదు. వర్మ అనేవాడు పిఠాపురంలో ఉండంగా Pawan Kalyan ని ఎవరూ ఓడించలేరు. Pawan Kalyan అధిక మెజారిటీతో గెలిపిస్తాడు ఈ వర్మ, రాసి పెట్టుకోండి. ఇక మీరు ఎన్ని కుట్రల కుతంత్రాలు పనినా సరే Pawan Kalyan గెలుపుని మీరు ఆపలేరు. నేను దానికోసం ఎంత దూరమైనా వెళ్తా. ప్రజలలో వచ్చేసి Pawan Kalyan గెలవ గెలవాల్సిన అవసరం ఏంటో నేను చెప్తా, వైసీపీని ఓడించాల్సిన అవసరం ఏంటో నేను చెప్తా. ఈరోజు వైసీపీలు ఏదైతే ప్రచారం చేసుకుంటా ఉన్నారో నైన్ నైన్ పర్సెంట్ హామీలు అమలుపరచు అమలుపరచు ఏం అమలుపరిచారు వాళ్ళు? జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? మెగా డిఎస్సి ఇచ్చారా? ఎవ్రీ ఇయర్ డిఎస్సి ఇస్తూ పోతున్నారా? రాజధాని కట్టారా? రోడ్లు వేశారా? ప్రాజెక్టులు ఏమైనా కంప్లీట్ అయినాయా? అండ్ కరెంట్ ఛార్జీలు తగ్గించారా? ఆర్టీసీ ఛార్జీలు తగ్గించారా? ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడా, వీళ్ళు చేసినవన్నీ కూడా పనికి మాలిన పనులు, అధ్వానమైన ఇవి, అండ్ చెప్పినవన్నీ కూడా అబద్ధాలు, మోసపూరిత హామీలు. తీరా వచ్చేసి ఇప్పుడు ఈ రకం కబుర్లు. మళ్ళీ అమాయకులైనటువంటి జనాలు వచ్చేసి అరే నిజమే కదని చెప్పేసి నమ్మాలన్నట్టుగా వాళ్ళకి డబ్బులు ఇచ్చి, లేదన్నప్పుడు ఇంకా బీరో బిర్యానీ ఇంకా ఏది పడితే అది అసలు ఇన్నాళ్ళు దోచుకున్న డబ్బు ఏదైతే ఉందో అది నీళ్ళల్లా ఖర్చు పెడుతూ, ఇన్నాళ్ళు దోచుకున్న డబ్బు ఏదైతే ఉందో ఏదో ఒక రూపేణా ఈ ఎన్నికల ప్రచారానికి వాడుతూ ఓటర్లని కొనాలి, ప్రలోభాలకు గురి చేయాలి, ఇదే వాళ్ళు చేస్తుంది. వీళ్ళు అసలు మనుషులేనా, ఇది అసలు రాజకీయమేనా అని ఈరోజు వర్మతో పాటు చాలామంది అంటూనే ఉన్నారు. సో నేను కంక్లూజన్ అయితే తెలుసుకుంది ఒకే ఒకటి, దయచేసి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో, ఈరోజు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు ఎవరైతే ఇరుక్కొని జైల్లో ఉన్నారో వారిని ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. అంతెందుకు నేను మీ కళ్ళ ముందే ఆరుగురు పోలీస్ ఆఫీసర్లని అండ్ ముగ్గురు ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లని ఎన్నికల సంఘం వచ్చేసి ట్రాన్స్ఫర్ చేసిందా లేదా, విధులకు దూరంగా ఉండమని చెప్పిందా లేదా? ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటే రేపు ఎన్నికలు అయిన తర్వాత గవర్నమెంట్ మారితే మీ పరిస్థితి ఏంటి? దయచేసి ఇప్పటికైనా మీరు రాజ్యాంగానికి లోబడి ఎన్నికల commission model code of conduct ఏదైతే ఉంటుందో అది మీరు పాటించండి. ఇంకా వైసీపీ తొత్తులుగానో వైసీపీలు ఏది చెప్తే చేస్తూ కనుక మీరు కనుక ఉన్నట్టయితే చాలా చాలా ఇబ్బందులు అయితే మీరు పడతారు. కమింగ్ టు పిఠాపురం, వర్మ దగ్గరుండి మరి Pawan Kalyan భారీ మెజారిటీ గెలిపించడానికి అన్ని ఎఫర్ట్స్ పెడుతున్నాడు. బట్ ఏ మాత్రం డబ్బుకు మాత్రం పిఠాపురం ఉన్నటువంటి ప్రజానికం కావచ్చు, ఓటర్లు కావచ్చు, తలొగ్గితే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటో ఇక మీకే వదిలేస్తూ ఉన్నా.